దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ చరణము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఒక మనిషి కొంత రాబడిని సంపాదించుట కొరకు ఎంతో కష్టపడవలసి ఉంటుంది. కష్టపడకుండా ఎవరికి డబ్బులు ఊరికినే రావు కదండి. మన జీవితాన్ని ఒక్కసారి పరిశీలిస్తే అంత కష్టపడి ఆహర్నిశలు శ్రమించి డబ్బును సంపాదిస్తున్నాం, కొంత రాబడిని సంపాదిస్తున్నాం. కానీ ఆ రాబడి పరుల పాలైపోతుంది. అప్పులు తెచ్చుకుని ఆ అప్పులకు వడ్డీలు కడుతూ ఇంకా కట్టలేని పరిస్థితులలో, చాలీ చాలని పరిస్థితుల మధ్యన నలిగిపోతూ ఉన్నాం. మరి కొందరైతే అప్పులు లేకపోవచ్చు కానీ రోగాల పేరట వచ్చిన రాబడిని ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి కొంతమంది జీవితాలలోనైతే ఊహించని ఖర్చుల పేరట వారి కష్టార్జితము వృధాగా పోతూ ఉంది. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయములో భక్తుడు ఇలాగున వేదన పడుతూ ఉన్నాడు. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండుతుంది కదా. చూడండి, ఒక రైతు ఎంతో ఆశ కలిగి తన పొలములో విస్తారమైన పంటను విత్తుతున్నాడు. అలాంటి పంటను విత్తిన ఆ రైతు ఏం కోరతాడండి? ఎంతైతే పంట విత్తానో అంతే విస్తారమైన పంటను కోయాలని ఆశపడతాడు కదా. కానీ పంటను కోయవలసి వచ్చేటప్పటికి మాత్రం కొంచెమే పంట పండుతుందంట. అలాంటి రైతు ఎంత బాధపడతాడో కదా. మీరు ఆకలి తీరాలని భోజనము చేసినను మీ ఆకలి తీరకయున్నది అని అక్కడ ప్రశ్నిస్తున్నాడు. పానము చేయుచున్నను మీ దప్పిక తీరకయున్నది.
బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి ప్రయాసపడి రెక్కలు ముక్కలుగా నలిగిపోయి కష్టార్జితము సంపాదించినను వారి జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది కదా. అంటే ఇలాంటి అనుభవాలలో ఉన్న వారి పరిస్థితి వేదనే మిగులుతుంది కదండి, దుఃఖమే మిగులుతుంది కదండి. వారు ఆశిస్తున్నారు, కానీ ఆశించిన మేర పొందగలుగుతున్నారా? మీరు ప్రయాసపడుతున్నారు, కానీ మీ ప్రయాసకు తగిన ప్రతిఫలమును పొందలేక ఎంతో వేదన పడుతున్నారు. అయితే ఈ రోజున ఈ వాగ్దానము ద్వారా ప్రభు మనలను బలపరుస్తున్నారు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా, ఇక నూటికి నూరు పాళ్ళు సందేహము లేకుండా మీరు కష్టపడిన మీ కష్టార్జితమును మీరు అనుభవించబోతున్నారు. ఇక అది రోగాల పేరట నష్టపోరు, అప్పుల పేరట నష్టపోరు, ఇంకా రకరకాల ఊహించని ఖర్చుల పేరట నష్టపోరు. మీరు ఎంతైతే కష్టపడి సంపాదిస్తున్నారో మీరు కష్టపడిన మీ కష్టార్జితము మీరే అనుభవించబోతున్నారు. మీకు తృప్తినివ్వబోతున్నాడు. ఆయన తన గుప్పిలిని విప్పి మనకు తృప్తికరమైన జీవితమును అందించగలిగిన గొప్ప దేవుడండి ఆయన. మరి ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మన కష్టార్జితమును మనము అనుభవించాలి, మనము సంతోషించాలి. తృప్తికరమైన జీవితమును మనము పొందుకోవాలంటే మనము ఎలాగున నడుచుకోవాలో తెలుసా? చూడండి, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి చరణములో అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకోవాలి. ఆయన మనలను చూస్తున్నాడు, మన ప్రవర్తనను చూస్తున్నాడు, మనము చేసే ప్రతి పనులను ఆయన నిదానించి చూస్తున్నాడు. మనము చేసిన పనులను బట్టి మనకు తీర్పు తీర్చబడుతుంది. అంచేత ఆయనకు మనము భయపడాలి. మరి ఎందుకని భక్తి చేయాలి అంటే, ఆయనే కదా మనలను పుట్టించారు, ఆయనే కదా మనలను పోషిస్తున్నారు, మనము ఆయన ప్రజలమే కదా. ఈ కారణాల చేత మనము మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకొనగలిగితే నిశ్చయంగా మన కష్టార్జితమును మనము అనుభవిస్తాము. మరి ఈ రోజు నుంచి అలాగున భక్తి చేద్దామా? నేను మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా కష్టార్జితమును మా అనుభవములో ఉంచుతానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను ఎంతో బలపరిచారు. లేఖనానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.